రాజకేశిరెడ్డి జగను తన చెల్లి తల్లినే నమ్మనన్నటువంటి వాడు వీళ్ళందరి సంస్థలో పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తాడా? సినిమా వ్యాపారము లేకపోతే ఇవన్నీ అట్ట చేసేటప్పుడు తన పేరుతోనే వ్యాపారం చేసుకుంటాడు కదా,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
శుభ్రంగా ట్యాక్స్ కట్టుకుంటాడు కదా, ఏం బాధ?
హ్మ్. అంతే.
వైట్ చేసుకోనాలనుకున్నాడు తన అకౌంట్లో చేసుకుంటాడు కానీ వేరే వాడి దాంట్లో వైట్ చేసుకునేది ఏది నాకు అర్థం కాల.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇక్కడ సమస్య ఏమైందంటే జగన్ని అరెస్ట్ చేయడానికి తగిన ఆధారాలు కాదు కదా, కేసు నిలబడడానికి తగిన ఆధారాలు కూడా లేవు.
హ్మ్. హ్మ్.
ఈ ఎట్లాగా సింపుల్గా ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పంది కొవ్వు ఆవు కొవ్వు నూనె తీసుకెళ్ళి జగనే రోజు లడ్డూల్లో పోసాడని ప్రజల్ని ఎట్ట మోసం చేశారు, అదేందది పడవలతో ప్రకాశం బ్యారేజీని గుద్దేశాడు, అట్లుంది ఇది కూడా.
హ్మ్. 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 అదే. హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద కుట్రలు అనేది అంటే ప్రపంచాన్ని పచ్చి అబద్ధాలతో మోసం చేయొచ్చు అనేటటువంటిది నీచ జర్నలిజాన్ని పీక్ స్టేజ్కి తీసుకెళ్తున్నారు ఇప్పుడు.
ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఇందులో అన్న లోపలేసి విచారణ చేసేసి కొన్ని రోజులు ఫైనల్ క్లోజ్ చేస్తారు ఉద్దేశం ఏంటి
జగన్ అరెస్ట్ చేసే ధైర్యం చేస్తారని నేను అనుకోవట్లా ఇందులో.
ఇందులో ఈ కేసులో?
అంటే చేస్తానికి ట్రై చేసినా బెయిల్ ముందస్తు వచ్చేస్తుంది, ఎందుకంటే ఎక్కడా ఏమీ దొరకలా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
వీళ్ళు అతని పేరు చెప్పారు, వీళ్ళు అతని పేరు చెప్పారు, ఒకళ్ళ పేరు ఒకళ్ళకి చెప్పారు. ఇప్పుడు ఫైనల్గా మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, రాజకేశ్ రెడ్డి వీళ్ళందరూ కలిసి జగన్ పేరు చెప్పాలి వీళ్ళు అనేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరు చెప్పట్లేదు కదా.
హ్మ్.
తొంభై రోజులు ఫైనల్ డెడ్ అనమాట అక్కడ.
హ్మ్.
ఆ తర్వాత జరిగితే కన్నా డిఫాల్ట్ బెయిల్ తీసేసుకోవచ్చు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు పదిహేడో తారీఖు వేస్తారని వాళ్ళు ఈనాడు జ్యోతి రాసింది కాబట్టి ఈ లోపుగా కీలకమైన వ్యక్తి జగనే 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 అని రాసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ ఇక్కడ ఏం లేదు, వాళ్ళకి ఈ కేసు నిలవదన్న సంగతి తెలుసు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా తాగుబోతుల్ని మానసికంగా సంతృప్తిపరచడం, కట్టర్ కార్యకర్తలను సంతృప్తిపరచడం.
హ్మ్.
జగన్ టీమునే తీసుకొచ్చి పిఏ పిఆర్ఓల్ని ఓఎస్డీనే లోపలేసాం, అంతకు మించి ఎవడేం చేయగలుగుతాడు, జగన్ కూడా రేపు లోపల అయిపోతున్నాం అనేటటువంటిది ఒక ఫీల్ క్రియేట్ చేయడం అన్నటువంటిది ఈ మొత్తం ఎపిసోడ్ వెనకాల ఉద్దేశం కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సిఐడి వాళ్ళు మా వల్ల కాదని చేతులు ఎత్తేశారు ఇట్లాంటి తప్పుడు కేసులు పెట్టడం.
హ్మ్.
ఆ తర్వాత బెజవాడలో సిట్టుకిచ్చారు ఇది.
అదే. హ్మ్. అవును. అవును. హ్మ్.
సిట్టోళ్ళు వీళ్ళు కలిసి ఇదివరకు గనక సిబిఐను ఈ మీడియా కలిసి తయారు చేసిన కథలు ఉన్నాయి కదా జగన్ మీద, అప్పుడు చివరికి ఇవాళకి కూడా కోర్టులో వీళ్ళే అంటారు పదేళ్ళు అయింది పదకొండేళ్ళు అయింది మోడీ ఎందుకు చేయట్లేదు, మోడీ రక్షిస్తున్నాడని రా మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అక్కడ మోడీ రక్షించడంగా జ్యుడిషియరీకి ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆ కేసు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక్క ఆధారం లేదు, అన్నీ పెట్టుబడి పెట్టినోళ్ళే, పెట్టుబడి పెట్టినోళ్ళు బెనిఫిట్స్ పొందారన్నది.
హ్మ్. హ్మ్.
బెనిఫిట్స్ ప్రతి కంపెనీలకి ఇప్పుడు ఇస్తానులా యా రూపాయికే కరెంట్ ల్యాండ్ లాగా అట్లాగే అప్పుడు వాళ్ళు బెనిఫిట్స్ పొందారు.
హ్మ్.
అవన్నీ పోనేమన్నా ఊరు పేరు తెలియని కంపెనీలా? ఆంధ్ర సిమెంట్స్ లోను లేకపోతే మా టీవీ నిమ్మగడ్డ ప్రసాద్ లాంటి ఏమన్నా వ్యాపారం చేతకానోళ్ళ? వాళ్ళ సంస్థలకు సంబంధించి హిందూ ప్రాజెక్ట్స్ ఇవన్నీ పెద్ద పెద్ద సంస్థలే కదా.
హ్మ్.
వాళ్ళ దానికి రాయితీలు ఇవ్వడం ప్రభుత్వం సహజ లక్షణం.
అవును.
వాళ్ళు వేరే సంస్థలు పెట్టుబడులు పెట్టడం సహజ లక్షణం. ఆ పెట్టిన పెట్టుబడుల వల్ల రూపాయి గెయిన్ చేశారు కూడా వాళ్ళు. ఇంకా ఏ కోణంలో నుంచి అది కుంభకోణం అని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వాలో జ్యుడిషియరీకి అర్థం కావట్లే. అక్కడ పచ్చి తప్పుడు కేసులు అప్పుడు, ఇప్పుడు పచ్చి తప్పుడు కేసులు.
హ్మ్. హ్మ్.
కానీ మీడియా ప్రాసిక్యూషన్ అప్పుడు చేసేసింది, మీడియా జడ్జిమెంట్ ఇచ్చేసింది, అప్పుడే ఉరి కూడా వేసేసింది.
హ్మ్. హ్మ్. అవును. హుహు.
ఇప్పుడు ఇక్కడ ఉరేసేస్తున్నారు అంతే.
హ్మ్.